కర్మ సిద్ధాంతం నుంచి ఎవరు కూడా తప్పించుకోలేరు. ఇప్పటికే లేట్ అయిపోయింది. ఎనిమిదవసారి అమ్మవారికి అంకితం చేయడం జరుగుతుంది. పరబ్రహ్మ స్వరూపిణి పద్మావతి అమ్మవారు అంటే ఆదిశక్తికి ఉగ్రరూపం తెచ్చి ఈ దుష్టుల్ని శిక్షించాలని ఆ తల్లికి పూర్ణాహుతి మహాయజ్ఞం అంటే శరీరాన్ని పూర్ణాహుతి మహాయజ్ఞంగా చేపట్టి ఈ కలియుగంలో జరుగుతున్న ఘోరాలు దారుణాలు చూడలేక దుష్ట శిక్షణ జరగాలని భూమాత కన్నీరు తుడిచేదానికి, భూమాతే గోమాత కన్నీరు తుడిచేదానికి, దుష్టులకి శిక్ష పడాలని ఎనిమిదవసారి వైకుంఠానికి అమ్మవారికి ఈ యొక్క పవిత్రమైన మహాయజ్ఞం దీక్ష అమ్మకి అంకితం చేయడం జరుగుతుంది. రాబోయే రోజులలో ప్రతి గ్రామంలో కూడా శక్తి ఉద్భవించి దుష్టులు శిక్షించాలని పవిత్రమైన మహాత్రమైన యజ్ఞాన్ని అమ్మవారికి అంకితం చేయడం జరుగుతుంది. దేవుడు లేడు అనుకునే నాస్తికవాదులకి, దుష్టులకి, భగవంతుని దూషిస్తూ పంచభూతాలకి విరుద్ధంగా ప్రవర్తించే అందరికీ కూడా కర్మ సిద్ధాంతం ఎలా ఉంటుందో త్వరలోనే చూడబోతున్నారు. ఓం కాళికై నమో నమః. జగజ్జని జగన్మాత, జగజ్జని జగన్మాత, జగదీశ్వరులు, కాళికాధిపతి పరబ్రహ్మ స్వరూపిణి పద్మావతి పరాశక్తి, అమ్మలగన్నమ్మ ముక్కోటి మూలమ్మ, శిఖారి కొండపైన కొలువై ఉండే పరబ్రహ్మ స్వరూపిణి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వీరబ్రహ్మణే నమః. జై వీరబ్రహ్మం జై, గోవింద మాంబ జై.